నమస్కారం అండి. Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. నేను మీ తేజ. మనకి జున్ను అంటే చాలా ఇష్టం. అవునండి, ఎవరికైనా జున్ను అంటే ఆహా జున్నా అని అనిపిస్తుంది. కానీ అన్ని సీజన్లోనూ మనకి జున్ను దొరకకపోవచ్చు. కానీ జున్ను తినాలని ఆశ ఉన్నప్పుడు నేను చెప్పే ఈ రెసిపీని ఫాలో అయితే గనక మీకు ఇంట్లో జున్ను పాలు లేకపోయినా చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్టీగా జున్ను అనేది చేసేసుకోవచ్చండి. దీనికోసం నేను ఒక బౌల్ తీసుకున్నాను. అందులోకి చిక్కని ఒక కప్పు కొబ్బరి పాలు తీసుకున్నానండి. అవునండి, పల్చని కాదు, బాగా చిక్కని కొబ్బరి పాలు ఒక కప్పు పాలు తీసుకున్నాను. ఇవి కొబ్బరి పాలు ఎంత చిక్కగా ఉంటే అంత బాగుంటుంది. దీంట్లోకి అరకప్పు బెల్లం. అవునండి, మనకి పంచదార బెల్లంతో పాటు నేను కొద్దిగా తాటి బెల్లం కూడా యాడ్ చేశాను. నేను కొంచెం మిగిల్చేసానండి. మనకి స్వీట్నెస్ ఎక్కువైతే కనుక అది సరిపోతుందండి. ఒకవేళ తక్కువైతే కనుక యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి ఒక 2 చిటికెళ్ళు ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. అలాగే 2 ఎగ్స్ని బీట్ చేసి వేసుకున్నాను. ఇది నేను చేసిన 2 ఎగ్స్ వల్ల అది కొంచెం సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుంది. మీకు కొంచెం గట్టిగా మరి గడ్డలాగా కావాలి అనుకుంటే కనుక ఇంకొక ఎగ్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తము మనం ఎంత వీలైతే అంతగా బాగా గిలక్కొట్టాలండి, బాగా బీట్ చేసుకోవాలన్నమాట. అవునండి, మనం ఎంతలా బీట్ చేస్తే ఎగ్స్ అనేవి ఇందులో అంత బాగా మిక్స్ అవుతాయండి. మీరు ఎప్పుడన్నా ఇలాంటి రెసిపీస్ని ట్రై చేశారా ఇంట్లో? అంటే నార్మల్ పాలతో ట్రై చేసి ఉంటారు, కానీ ఇలా కొబ్బరి పాలతో ట్రై చేశారా? అలాగే ఇందులోకి కొంచెం సాల్ట్ అండి. మన స్వీట్ని ఎన్హాన్స్ చేస్తుంది సాల్ట్ వేసుకోవడం వల్ల. ఇలా వేసి చక్కగా ఎంత వీలుగా అయితే అంతలా బీట్ చేసేసుకోవాలండి. బీట్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఇప్పుడు ఒక నెయ్యి రాసిన గిన్నెలోకి కానీ ఆయిల్ రాసిన గిన్నెలోకి కానీ మనం ఒక వడపోత సహాయంతో మనము ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనివల్ల ఆ మిశ్రమంలో ఏమైనా ఎగ్ పార్టికల్స్ కానీ ఏమైనా మనకి బెల్లం పార్టికల్స్ కానీ మిగిలిపోతే వేరవుతాయి అన్నమాట. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకుని వాటర్ వేసుకుని మరగనివ్వాలి. ఆ మరిగిన వాటర్లో ఈ గిన్నె పెట్టుకుని ఈ గిన్నె మీద మూత వేసుకుని వేరొక మూత కూడా వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో 15 నుంచి 20 నిమిషాలు ఉడకనివ్వాలండి. అవునండి, ఒకవేళ మీకు బాగా పలుచుకుందంటే ఇంకొక 5 నిమిషాలు చూసుకుని ఉడికించుకోండి. కానీ హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి. చూసారా, నేను పెట్టిన ఈ రెసిపీ అనేది ఖచ్చితంగా లో టు మీడియం ఫ్లేమ్లో 20 నిమిషాలకి అనేది ఆల్మోస్ట్ అనేది రెడీ అయిపోయిందండి. మీకు రెడీ అయ్యింది అని ఎలా తెలుస్తుందంటే, మీరు ఒక చాకును కనుక లోపలికి గుచ్చిపెట్టారంటే కనుక బయటకు వచ్చినప్పుడు చాలా క్లీన్గా వచ్చిందంటే మనకి ఈ జున్ను అనేది, కొబ్బరి పాల జున్ను అనేది రెడీ అయిపోయినట్టండి. ఒకవేళ దానికి మిల్క్ కానీ ఏదన్నా అంటుకుందంటే కనుక అది ఇంకా రెడీ అవనట్టేనండి. అంతేనండి. ఇది కాస్త చల్లారిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని చక్కగా ముక్కలు కోసుకుని తినడమేనండి. నిజం చెప్తున్నానండి, రియల్గా జున్ను తిన్న ఉందండి. ఒక్కసారి కనుక మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ ఇంట్లో మీరు మళ్ళీ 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 చేస్తారు ఈ రెసిపీ. నేను అంతలా నొక్కి చెప్తున్నానంటే అర్థం చేసుకోవచ్చు ఆ రెసిపీ అనేది ఎంత బాగుందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం Teja Ruchula Pusthakam ఛానల్ని చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోవాలండి. మరి చేసుకుంటారనుకుంటున్నాను. అలాగే మీరు నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.